ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manamtv. మనం ఉన్నది మన కోసం. నేను మీ మనోజ్. ట్రంప్ మరొక 20 దేశాలని రెడ్ లిస్ట్లో పెట్టాడు. ఏకంగా బ్యానే విధించేశాడు. దాదాపుగా అమెరికా పౌరుల్ని 21 దేశాలకు వెళ్ళొద్దు, ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని అక్కడికి ఎలవ్ చేయను, ఒకవేళ ఎలవ్ చేస్తే మీ పిఆర్ కూడా పోతుందంటూ కుండబద్దలు కొట్టినట్టు నర్మగర్భ వ్యాఖ్యలు చేశారు ట్రంప్. అమెరికా ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. అమెరికా తన పౌరులకు అధికారిక ప్రయాణ సలహా జారీ చేసింది. 21 దేశాలకు ప్రయాణించొద్దంటూ అమెరికన్ పౌరులకు ట్రంప్ సర్కార్ సూచించింది. వీటిలో Russia, Ukraine, Libya, Burkina Faso ఉన్నాయి. కానీ భారత్, పాకిస్తాన్ దేశాలను మాత్రం ఈ జాబితాలో చేర్చకపోవడం విశేషం. సో ఇప్పటికే ఈ మేరకు అమెరికా విదేశాంగ శాఖ సోషల్ మీడియాలో వేదికగా పోస్ట్ను షేర్ చేసింది. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్విట్టర్లో పోస్ట్ చేసిన ప్రకటనలో US department of foreign consular affairs travel అడ్వైజరీని జారీ చేసింది. ఈ పోస్ట్లో అమెరికా స్టేట్ డిపార్ట్మెంట్ కీలక ప్రకటన విడుదల చేసింది. లెవెల్ 1 నుంచి లెవెల్ 4 వరకు ఉన్న యుఎస్ పౌరులకు ట్రావెల్ అడ్వైజరీని జారీ చేస్తున్నాం. సో లెవెల్ 4 అంటే అక్కడికి ప్రయాణించొద్దు. అంతేకాకుండా స్థానిక పరిస్థితులు, ఈ దేశాలలోని యుఎస్ పౌరులకు సహాయం అందించే పరిమిత భద్రతా సామర్థ్యం ఆధారంగా లెవెల్ 4ని కేటాయిస్తారు. సో ఈ ప్రదేశాలు ప్రమాదకరమైనవి, ఎట్టి పరిస్థితుల్లోనూ వాటిలో ఆ దేశాలకి ప్రయాణించొద్దంటూ పోస్ట్ చేసింది. అంటే పర్టికులర్గా ఇప్పటిదాకా కొన్ని దేశాలపైన కావాలని ట్రంప్ చేస్తున్న వ్యాఖ్యలు కావచ్చు, ఏదైనా ఇంటర్నల్ ఇష్యూస్ అవుతుంటే వాటిలోకి వెళ్ళే కావాలనే కాన్సిక్వెన్స్ క్రియేట్ చేయడం కావచ్చు, ఇప్పటిదాకా ట్రంప్ విధానాన్ని మనం చూస్తూ వచ్చాం, ట్రంప్ యొక్క ట్రంపరితనాన్ని. సో ఇప్పుడు ఒక అడుగు ముందుకేసి మరి కొన్ని దేశాలకి ఎట్టి పరిస్థితుల్లో మన యుఎస్ పౌరులు ఎట్టి పరిస్థితుల్లో ప్రయాణించొద్దంటూ ట్రంప్ చేసిన ట్వీట్, అంటే ట్రంప్ చేయించిన ట్వీట్ ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కలకలం రేపుతుంది. సో ట్రంప్ 20 దేశాలను బ్యాన్ చేయడంపై మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.